ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. మనము astro syndicate ఛానల్ ద్వారా అనేకమైనటువంటి విషయాల గురించి మనము తెలుసుకుంటూనే ఉన్నాం. దాదాపుగా మన ఛానల్ని ఫాలో అవుతున్న వారందరూ కూడా మంచి శుభమైనటువంటి ఫలితాలే పొందుకున్నట్టుగా మనకి తెలుస్తోంది. కాబట్టి ఈ షేర్ మార్కెట్ గురించి చెప్తున్నటువంటి ఫలితాలు కూడా దాదాపుగా 100కి 60 నుంచి 69% వరకు మంచి ఫలితాలే వస్తున్నాయని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వస్తుందండి. బట్ దానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా మీకు అద్భుతమైనటువంటి ఆర్థిక లాభాలు పొందాలని, తొందరగా మీ భవిష్యత్తుకి మంచి పునాది ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, షేర్ మార్కెట్ అనేది ఒక జూదం లాంటి, దాంట్లో తప్పకుండా స్వీయ అనుభవము, ఆ తదుపరి మనకి పెద్దవాళ్ళ యొక్క సూచనలు తప్పకుండా తీసుకోవాలి. అలాగే మనకి అదృష్టం కూడా కలిసి రావాలి. అందుకు మనం నిరంతరం భగవంతుని సేవలో కూడా ఉండాలి. అలానే 24 గంటలు ఉండమని చెప్పట్లే, రోజు కనీసం ఒక అరగంట భగవంతుని సేవలు కనుక ఉంటే మనము చేసే పని సత్కార్యముగా సత్ఫలితాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. సరే, ప్రస్తుతం మనకి షేర్ మార్కెట్ గురించి మనం ప్రతి వారం చెప్పుకుంటున్నాం. ఈ వారంలో మనము 13వ తేదీ నుంచి, అంటే 13, 14, 15, 16, 17 ఈ 5 రోజుల నిడివిలో మనకి ఏ రాశుల వారికి షేర్ మార్కెట్ లాభం కలగబోతోంది, ఏ రాశుల వారికి మనకి షేర్ మార్కెట్ నష్టాన్ని కలిగిస్తుంది, ఎటువంటి షేర్లు వృద్ధిలో పొందుకుంటున్నాయి అన్న విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఇందులో ఒక రాశి వారికి బాగా చెప్పానని మిగతా రాశుల వారికి నేను శత్రువుని కాదండి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. తప్పకుండా నేను ఈ 13వ తేదీ మరియు 15వ తేదీ, 17వ తేదీ 3 రోజుల యొక్క గ్రహాల యొక్క గమనాన్ని నేను ఫాలో అవుతూ ఎప్పుడు బాగుందనే విషయాన్ని చెప్తూ ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఒక పరిశోధన. మనం ఇంకొక 6 మాసాలు చేయవచ్చు, ఇంకొక సంవత్సరం కూడా పరిశోధన చేయవచ్చు. ఈ పరిశోధన ఫలితాలు నాకు నేనుగానే చూసుకొని రోజువారీ పేపర్లో కూడా నేను తప్పకుండా పేపర్ని ఫాలో అవుతానండి. అంటే ఇలాంటి పేపర్లు నేను తప్పకుండా ఫాలో అవుతాను. ఆ పేపర్ ఫాలో అవుతూనే నేను విషయాలు చెప్తాను. ఏది నోటికొచ్చిందల్లా మాట్లాడే వ్యక్తిని కాదు. నేను గత అనుభవాన్ని, నేను చెప్పినటువంటి విషయాల్ని, జరిగినటువంటి షేర్ మార్కెట్లో లాభ నష్టాన్ని, గత వారంలో మనకి దాదాపుగా 3 లక్షల కోట్ల ఆవిరైపోయింది ముదుపర్ల సొమ్మని చెప్పారు. మరి వెంటనే మర్నాడు మంచి లాభాలు స్వీకరించారు, మంచి లాభాలు కూడా పొందుకున్నారు. కాబట్టి ఆ ఒక్క రోజుల్లో నష్టం వస్తుంది, తర్వాత మన లాభం వచ్చే అవకాశం ఉంటుంది. గత వారం కన్నా ఈ వారంలో భిన్నమైనటువంటి ఫలితాలు చాలా బలంగా కనబడుతున్నాయి. ముఖ్యంగా మనకి వృషభం, సింహరాశి వారికి, ధనుసు రాశి వారికి, మకర కుంభరాశుల వారికి లాభాలు పొందుకునే అవకాశం. అయితే మకర రాశి వారికి 16, 17 తేదీలలో తీవ్ర నష్టం ఉంది. మకర రాశి వారికి 16, 17 తేదీలలో తీవ్ర నష్టం ఉంది. షేర్ మార్కెట్లో జాగ్రత్త.
మరి 13, 14, 15 లాభాలు ఉన్నాయి. కుంభరాశి వారికి, మీనరాశి వారికి అత్యంతమైనటువంటి లాభాల స్వీకరణ కలుగుతుంది. ఈ 5 రోజులు కూడా మీకు లాభాలు. అలా అని చెప్పేసి నేను లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టమని చెప్పట్లేదండి. 15,000, 10,000 వరకు మాత్రమే పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయండి. దీర్ఘకాలికమైన పెట్టుబడి పెట్టండి, అటువల్ల మీకు లాభం ఉంటుంది. మరి అలాగే నష్టం వచ్చేటువంటి పరిస్థితి ఎవరికి ఉంది అని అడిగితే మకర రాశి వారికి 16, 17 తేదీలలో, అలాగే వృశ్చిక రాశి వారికి 13, 14 తేదీలలో, అలాగే కన్యా రాశి వారికి 14, 15, 16 తేదీలలో ఈ షేర్ మార్కెట్లో తీవ్ర నష్టాన్ని పొందుకునే రాశులు ఇవి. కాబట్టి ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో గుర్తుపెట్టుకోండి. అంటే వీరికి కొంతవరకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల నష్టాన్ని పొందుకునే అవకాశం. ముఖ్యంగా కన్యా రాశుల వారైతే ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడి ఎవరైతే చెప్తే దానికి వంత పలుకుతూ ముందుకు వెళుతూ ఉంటారు. కాబట్టి అటువంటి ప్రయత్నం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కనుక ఈ రాశుల వారు చెప్పినటువంటి రాశుల వారు కాస్త జాగ్రత్తగా ఉండి ప్రయత్నం చేస్తే మంచిది అన్న విషయం గుర్తించండి. అలాగే మీకు కర్కాటక రాశి వారు మరియు వృషభ రాశి, మేష రాశి వారు కూడా కాస్త సంయమనం పాటించాలి. ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టకండి. రోజు 2,000, 3,000 మాత్రమే పెట్టుబడి పెట్టండి. తద్వారా మీకు లాభాలు పొందుకునే అవకాశం. ఇక మిథున రాశి వారికి అయితే మంచి బ్రహ్మాండమైనటువంటి ఉత్సాహవంతమైన స్థితి. తప్పకుండా మీరు మంచి లాభాలు స్వీకరించవచ్చు, అందులో సందేహం లేదు. అలాగే మీనరాశి వారికి కూడా అదృష్టయోగం బాగా ఉంది. అలాగే తులారాశి వారికి ఈ వారంలో విపరీతమైనటువంటి ధనయోగం కూడా ఉంది. కాబట్టి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కన్యా, వృశ్చికం, ధనుసు, మకర రాశి వారు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటూ నేను చెప్పినటువంటి తేదీలలో తీవ్ర నష్టాన్ని ఎంతలా అంటే మీరు ఒకవేళ 10 లక్షలు పెడితే జీరో మీకు వచ్చే, అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పినటువంటి డేట్లలో కనుక మీరు పెట్టుబడి పెడితే మాత్రం నష్టం వచ్చే అవకాశం ఉంది. ఇది సూచన మాత్రమే, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీకు ఒకవేళ అదృష్టం బాగుండి 10 కోట్లు వస్తే, జన్మజాతకం బలంగా ఉంటే మీకు 10 కోట్లు రావచ్చు. వెంటనే మళ్ళీ కొంతమంది జన అజ్ఞాన వేదిక వాళ్ళు చూశారా, కిరణ్ శర్మ అనేవాడు తప్పించుకున్నాడు, ఇలా చెప్తాడు, జన్మజాతకం అంటాడు, ఇది అంటాడు. అవును, గోచారం అనేది ట్రాన్సిట్ సిచ్యువేషన్. ఈ సంవత్సరంలో గ్రహాల కదలిక, జన్మజాతకంలో స్థిరమైనటువంటి గ్రహం యొక్క ప్రభావం, గోచార గ్రహ ప్రభావం రెండింటినీ క్రోఢీకరించి చెప్పాలి. అదే మేము చెప్పేది. మేము కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు దీన్ని. జ్యోతిషం అంటే టక్కని చెప్పేది కాదు. షట్చక్ర షష్ట్యంశల్ని అంటే 60 రకాల చక్రాలని సమ్మిళితం చేసి ఒక ఫలితం చెప్పాలి. ఇదంతా ఈజీ అనుకుంటున్నారు మీరు. భచక్రం, భావచక్రం, షష్ట్యంశ, షోడశాంశ, షడ్బలాలు, అష్టక వర్గులు, అలాగే షోడశ వర్గులు, ఇలా అనేక రకాలు ఉంటాయి మాకు కూడా. ఏదో మీకు నోటికొచ్చిన బాగేది కాదండి. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ రాశుల వారికి నష్టము, ఈ రాశుల వారికి లాభం అనేది ఖచ్చితంగా ఉంటుంది, సందేహం లేదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చెప్పింది మీరు తప్పకుండా నమ్మవచ్చును. దానివల్ల మీకేమి నష్టం కలగదు. జాగ్రత్తగా పెట్టుబడి పెట్టండి. మీ పెద్దవాళ్ళు చెప్పిన సూచనలు, సలహాలు కూడా తీసుకోండి. తద్వారా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. మరి ఇప్పుడు ఏ షేర్స్ బాగుండబోతున్నాయి అంటే ముఖ్యంగా IT షేర్లు లాభాలు పొందుకునే అవకాశం, బ్యాంకింగ్ షేర్లు లాభాలు పొందుకునే అవకాశం, అలాగే ఫార్మా సంబంధమైన షేర్లు మీకు 15, 16, 17 తేదీలలో ఫార్మా షేర్లు మీకు లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. బ్యాంకింగ్, IT షేర్లు ఈ 5 రోజులు కూడా మీకు లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే అంతర్జాతీయ సంబంధించిన విషయాల్లో ఐరోపా మరియు చైనా సంబంధించినటువంటి వారి యొక్క ప్రభావం మన మీద ఉండే అవకాశం ఉంటుంది. కనుక తప్పకుండా మీకు ఆ దేశాలతో ముడిపడినటువంటి షేర్ మార్కెట్లో మనం పెట్టుబడి పెట్టవచ్చును. బీఎస్సీ మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం. ఈసారి ఈ 5 రోజుల్లో బీఎస్సీ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి పొందుకుంటుంది. దాంట్లో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, అందులో పెట్టుబడి పెట్టవచ్చును అనుకూలత. సెన్సెక్స్ మాత్రం అప్పుడప్పుడు మీకు కంగారు కలిగించే అవకాశం, కాస్త బుల్ మీకు దూకుడు ఎక్కువగా ఉండి నష్టాన్ని కూడా సూచించే అవకాశం ఉంది. కనుక మీరు 13వ తేదీ బాగుంది, పర్వాలేదు. 14 సెన్సెక్స్లో నష్టం ఉంది, 16వ తేదీ కొద్ది నష్టం ఉంది. ఆ విషయాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అలాగే ఆయిల్ సంబంధమైనటువంటి షేర్స్ కొనేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇన్సూరెన్స్ సంబంధమైనటువంటి షేర్స్ కొనేవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మంచిదిగా చెప్పబడుతోంది. నేను చెప్పినటువంటి ఈ విషయాల్ని కాస్త మీరు స్వీయ అనుభవంతో మిమ్మల్ని మీరు లెక్క వేసుకొని, గత వారాలు వద్దటువంటి గణాంకాలు లెక్కలు వేసుకొని తప్పకుండా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి ఆర్థిక ఆనంద లాభాలు పొందుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.